అండి అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? బా మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా వారు నేను బంతిపూలు కోయడానికి వచ్చామండి. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. కట్టర్ అయితే తీసుకొచ్చామండి, దీంతో కట్ చేస్తాము బంతిపూలు. పెద్ద బంతిపూలు బాబా,
చాలా పెద్ద పెద్ద బంతి పూలండి. కుమారి చెప్పిన సబ్స్క్రైబ్ నోట్ అయితే మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా అయితే. ఎందుకంటే కుమారి కూడాను సబ్స్క్రైబ్ నోట్ చెప్పాలని నేను కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నానండి. మీకు తెలుసు చూసిన వాళ్ళకి వీడియో పెద్ద పెద్ద కోయి కుమారి అయితే వచ్చేసి బాగానే చెప్పిందని అయితే నేను అనుకుంటున్నాను. దయచేసి ఒక లైక్ అండ్ ఫస్ట్గా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
కింద పడిపోయింది బా.
చెట్లు అయితే కిందికి పడిపోయినాయి కుమారి. మరి ఇవి ఎందుకు కోస్తున్నానంటే అటింకెళ్ళి కుమారి, సంక్రాంతి వస్తుంది కాబట్టి ఆ పూజలకి ఉండాలి. మా దిక్కు బంతి పువ్వులు పూజలు సరే చాలా బాగా చేస్తారండి. అది అలాగా పెద్దగా కట్ చేస్తే బాగుంటుంది. పెద్ద పెద్దవి పువ్వులు అయితే కొయ్యి కుమారి. కుమారి ఒక బంతి తీవేటే
ఒక బంతి వద్దులే బాబా,
వద్దులే, మంచి మంచి తీయి కుమారి, పర్లేదు. ఇగో మంచి మంచి తీయి. కొంతమంది ఒక బంతి కంటే ఇష్టపడతారు.
వద్దు.
ఇగో చాలా బాగున్నాయి కదా, ఇవి తీసి కుమారి. తీలే, కొంతమంది ఇష్టపడతారు. కొంచెం కిందికి కట్ చేయి, అలాగా అలాగా, అది వెరీ గుడ్. తీ. కాదే చిన్న తీసుకొచ్చావు కదా, మరి ఇంకేది ఉందా దాంట్లో వేయడానికి?
మళ్ళీ అక్కడ
ఇది నిండిపోతే ఏడు చేస్తావు?
దబర లాంటిది ఉంది కదా బ్లాక్ది.
ఆహా, బ్లాక్ ఉంది దాంట్లో వేద్దామా? సరేలే తీ. ఇది ఒకటి కొయ్యి, ఈ పువ్వు కొయ్యి, ఆ కిందిది కూడా కొయ్యి, అది అది కూడా కొయ్యి. పద అక్కడ పద, మన బట్టిలోనే ఉంది, పెద్ద బట్టిలోనే ఉంది చూడండి బ్రో.
బావా చూడండి ఎంత పెద్ద మిరపకాయలు.
ఇగోండి చూడండి, ఇక్కడైతే మనం నారు పోసాం కదా, ఆ తోట కనుక్కొని మనం నారు పోసాము. చూడండి మిరపకాయలు అయితే ఎంత బాగా పండిపోయాయి అక్కడ. ఇగోండి ఇదంతా ఓవరాల్గా చూస్తున్నారు, అక్కడ కూడా ఉన్నాయండి. అప్పుడు నారు పోసామండి, తీసేసి కొన్ని తీసాం, కొంచెం అయితే ఆయనకు వదిలేసాము. చూడండి ఎంత బాగున్నాయో, దగ్గరలో చూపిస్తాను మీకు.
అలా పండు పండు అయిపోయినాయి. ఇగో చూడండి, బాగా ఎండిపోయినాయి కూడాను. బుడంకాయలు ఏడు అంటారు ఇది, అంటే పొట్టి బుడంకాయ ఏదో అంటారు కదా, పేర్లు కూడా నిక్నేమ్లు పెడతారు కదా పొట్టిగా ఉండేటోళ్ళకి. ఇది పెద్దదండి, చూడండి ఎంత బాగా పండాయో. కుమారి ఇవి తీసేయాలి కుమారి, ఈ పండు పండిపోయిన అలాగా ఇంకో చూడు ఈ చెట్లకి ఇలా పండు పండిపోతే ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇలాగా కాకులు గట్ట పొడిసేస్తాయి. ఇంకోండి ఇప్పుడు మనం నారు పోసాం కదా, అక్కడక్కడ వదిలేసామన్నమాట. చూడండి ఎలాగున్నదో, ఒకదానికి రెండు జంటలలాగా. జామకాయలు అయితే పెద్ద పెద్ద అవ్వట్లేదండి, కొంచెం చిన్న సైజే అవుతుంది. మరి దీనికి బ్రా బోరన్ ప్రాబ్లమా ఏదన్నది తెలియదు. ఈ ఈ మధ్య నేను శ్రీకాకుళం అయినా ఆమదాలవలస అయినా వెళ్ళట్లేదండి. వెళ్తేనేమో వచ్చేసి ఖచ్చితంగా బోరన్ తీసుకొని రావాలి. బోరన్ తీసుకొని వస్తే కొంచెం పోషకం అందుతుంది చెట్టుకి.
బాబా చూడండి ఎంత బాగా ఈరిపోయింది పువ్వు, చూడండి ఎలాగుందో బాబా.
పెద్ద ఉంది కానీ మంచిగా ఈ బట్టి కదా కుమారి, ఈ బట్టికి వాటర్ బాగా అందుతుంది కాబట్టి మనకి వాటర్కి ఏంటంటే బాగా ఫుల్గా నీళ్ళు అందుతుంది.
వాటర్
మరి ఇంకేటి లేదు, ఒకటే ఉంది దాంట్లో. పెద్ద పెద్దవి కొయ్య కుమారి, చిన్నవైతే కొయ్యొద్దు.
ఎవరు
ఎవలమ్మా, ఎవరు వచ్చారమ్మా?
అలా అడిగారు కదా, అలా అమ్మ అడిగి అలా అమ్మ అడిగింది కదా.
ఎవరు తల్లి? ఉండమని చెప్పా పెద్దమ్మకి. వెళ్ళిపోయారా? ఓకే ఓకే, అమ్మతో పంపిస్తాలే. కుమారి ఒక కేజీ జాంకాయలు ఇచ్చి అలా వదిన వచ్చి అడిగింది కదా ఆ చెట్టు వదిన. లే ఒక ముచ్చి తీసుకుని రా. ఇది ఎక్కడున్నాయి? వాళ్ళు ఊరు వెళ్ళిపోతారట, ముచ్చి తీసుకురా అక్కడ నుంచి. తీసి అక్కడ అల్లగా అక్కడ పెద్ద ఉన్నాయి, పటపటి తీసి ఇచ్చేసి వచ్చి కుమారి, సరేనా? మర్తి లేదు మనకున్న, రాత్రి వచ్చింది కదా ఏమో డబ్బులు ఇచ్చి కూడా వెళ్ళిపోయింది.
గుర్తులేదు బావ అసలు.
అలాగ అక్కడ రెండు ఉన్నాయి, ఇంకో ఈ పెద్ద కాయలు ఉన్నాయి. ఊరు వెళ్తాయట కదా, ఇంకో పెద్ద పెద్ద కాయలు ఇక్కడ.
కాకరకాయ
చూడు ఎంత అవుద్దో కాయలు, కేజీ అవుద్దో లేదో చూసుకో. ఎందుకంటే మనం తూకం లేదు కదా, ఇంటి దగ్గర మనం ముచ్చి అజ్జాలనే ఇచ్చేయాలి కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలి మెయిన్. ఇంకో
సరిపోద్దిలే బావ, సరిపోద్ది, కేజీ అయిపోద్ది.
సరిపోద్దా? కేజీ అవుద్దా? ఫోన్లే ఒక కాయ వేసిద్దాం, ఏట్ అయిపోయింది పాపం ఊరు అనుకుని అంటున్నారు కదా, ఫోన్లో ఏట్ అయిపోయింది. ఈ కాయ ఏటి ఇలాగ ఉంది, ఆనపకాయలాగా ఉంది. ఇంకో కుమారి జమనిచ్చి వచ్చి వెళ్ళు. వెళ్ళు, పిల్లలకి తెలియదు, వాళ్ళకే తెలుసు. ఏటమ్మా
జామకాయలు రెండు కేజీలు కావాలి.
జాంకాయలు రెండు కేజీలు కావాలా?
జామ కూడా కావాలి.
శామదుంపలు కూడా కావాలా?
అరటిపళ్ళు
పేడ అరటిపళ్ళు, అరటిపళ్ళు ఎక్కడ ఉన్నాయమ్మా?
లేదా?
అరటిపళ్ళు లేవు, అరటిపళ్ళు లేవు కానీ శామదుంపలు ఉన్నాయి. ప్లస్ ఏడంటారు జాంకాయలు కావాలి కదా.
జామ
ఒక పని చేయి, నువ్వు అలాగెళ్ళి వచ్చి అమ్మ, జాంకాయలు ఇచ్చేస్తాను.
ఇటు.
నువ్వు అలాగెళ్ళి వచ్చి ఇక్కడ ఉంటావా? ఉండైతే ఓకేనా? నీకేంటి జాంకాయ కావాలా? ఇగో నీకు కావాలా? మీ నాన్న దగ్గర తీసుకుంటానులే కేజీకి. ఇగో జ్యోతికి ఇచ్చింది పెద్దది, ఇక మనం తీసుకో. ఇగో నీకు బ్రష్ చేసావా? చేసావా? ఎప్పుడు? నిన్న? ఇప్పుడే చేశానవా? సరే సరేలే. ఇలాగే మన తోట దగ్గరికే వస్తారండి పొద్దున్నైతే కొంతమంది జాంకాయలు కావాలనేసి. మరి వాళ్ళ కోసం అయితే మనం ఇచ్చేయాలి, మరి తప్పదు కదా. భగవంతుడి దయ వల్ల ఊరు సెంటర్ ఉండడం తోట మనకి చాలా లక్, ఆ పరమేశ్వరుడు ఇచ్చిన వరం. ఇవ్వండి వాళ్ళ కోసమే రెండు కేజీల ఆర్డరు. ఆల్రెడీ ఒక కేజీ కుమారి తీసుకుని వెళ్ళింది ఊర్లోకి. ఇలాగే ఆడపిల్లల దగ్గరికి వెళ్ళినా లేకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చినా ఖచ్చితంగా అయితే తీసుకుని ఉంటారండి మన కాయలు. అంటే కాయలు చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి తీసుకుని వెళ్తారు. ఇప్పుడు రెండు కేజీల ఆర్డర్ వచ్చింది వచ్చింది కదా పాప జ్యోతి, ఆమెకి ఇవ్వాలి రెండు కేజీలు. అలాగే శ్యామ కూడా కావాలట. కుమారి ఇప్పుడు ఊర్లోకి వెళ్ళింది కాబట్టి తను ఇచ్చేస్తుంది. పాపనైతే తోలాను.
ఇదిగోండి రెండు కేజీలు అయితే తయారు చేస్తాను. పాపనైతే మా ఇంటికి పంపించాను, ఎందుకంటే కుమారి ఊర్లోకి వెళ్ళింది కాబట్టి. కుమారి అక్కడ శామ తూసి ఇచ్చేస్తుంది. ఆ పాపకి శామ కావాలట, రెండు కేజీలు జామకాయలు కూడా కావాలట. శామ అయితే మన ఇంటికాడ ఉంది, అందుకని పంపించాను. అది తీసుకొని మళ్ళీ ఇంటికాడ పెట్టేసి ఇక్కడికి వస్తుంది పాప, అప్పుడు మనం తనకి ఇచ్చేస్తాము. ఇంకా కుమారి రాలేదండి. ఇదిగోండి చూడండి మన అంటికాయ గెల అయితే ఇది ఫస్ట్ టైం వేసిందండి. మన మొక్క ఒడిసేసి అయితే తొమ్మిది నెలలు అవుతుంది. ఇదిగోండి మొక్క, ఇది ఫస్ట్ టైం ఇది అయితే గెలనైతే ఇచ్చింది. చూడండి ఎంత పెద్ద గెల. ఇదైతే కాయగలే, మామూలుగా కూరంటిలాగా ఉంది. ఇదిగోండి ఇది కూడా ఫస్ట్ టైమే, కాకపోతే చిన్న గెల వేసింది. ఇది ఫస్ట్ టైమే. అంటే ఫస్ట్ టైం అంటే ఎందుకు అంటున్నానంటే ఇది ఉడిసి ఇది ఫస్ట్ టైం అనమాట. ఈ పిలకలు వేస్తే ఇది సెకండ్ టైం అవుద్ది. అంటే ఇగో ఈ పిలక ఉంది కదా, అంటే మమ్ము అయి మమ్ము అయిపోద్ది అనమాట. ఫస్ట్ టైం ఉడిసింది, ఇది పిలక వచ్చింది. ఈ పిలక స్టార్టింగ్ ఇది వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ పిలక అన్నది ఇగోండి, ఈ పిలక అన్నది తర్వాత వేస్తుంది. అంటే దీని అంత బలం ఉండదండి, దీని అంత బలంగా వేయదు. చూడండి ఎంత బలంగా వేసింది అసలు గెల, అదనమాట. ఓయ్ వచ్చావమ్మా? అదే నీకోసం చూస్తున్నాను. ఇచ్చిందా శ్యామ ఇచ్చిందా? ఇంకా
షెడ్డు
జాగ్రత్త.
ఎవరు కట్టారు షెడ్డు?
సడ్డ వాళ్ళ తాతలు కట్టారు. జాంకాయ తినేసింది అది. తెల్లారిసరికి మీ అమ్మ కోంబడుతుందమ్మ, వద్దు తీసుకెళ్ళి జ్యోతి. ఏంటి ఎంత లేట్ అయింది ఏటి కుమారి?
శారద కవర్లు ఇచ్చింది బాబా, ఉంచమన్నాను. వాళ్ళు ఎక్కువ బా మార్కెట్కి వెళ్తారు కదా, అది కవర్లు మిగిలిపోయిన జాంకాయలు కానీ అవుతుంది కదా పిన్ని తీసుకెళ్ళి అన్నది.
అవును పోన్లే, మంచి పని మంచి పని చేసింది ఆ అమ్మాయి. అక్కడ
ఇంకొకరు కేజీ అడిగారు బావా, ఏసనమ్మ కేజీ అడిగింది జాంకాయలు.
జాంకాయలు మళ్ళీ ఇక్కడ జరిగిందా ఆ పక్కింటి ఆమె ఏసరమ్మా?
శారద రెండు కేజీలు అడిగింది, తీస్తారా?
ఇచ్చేసాను, ఇక్కడ జ్యోతికి ఇచ్చేసాను. శ్యామ అడిగింది ఇచ్చావు కదా. సరే రా, బంతి పూలు కోద్దాం రా. డబ్బులు వేసేస్తావా? నిండిపోయింది, వేసే తిందలోనేసి.
వేసేస్తాను బావ.
జాగ్రత్త, నలిగిపోతాయి పువ్వులు.
శారదా ముప్పై రూపాయలది ఇమ్మంది బావ పూలు.
బంతి పూలా? అదేం అక్కడ ఇసిరిస్తావు మళ్ళీ కొయ్యి వేటి.
అవును కదా, మర్చిపోయాను.
అక్కడ పెట్టుకో మరి, అదెందుకు తీస్తున్నావు? అక్కడ పెట్టు. ఇవి కొయ్యి వేటి, అవి ఎక్కడ పెడతావు ఇవి ఎక్కడ పెడతావు ఎందుకు? కొయ్యి.
చిన్న తీసిద్దామా? వద్దా?
చిన్న వద్దులే, గొట్టాలు ఏడ నువ్వెందుకు? గొట్టాలు ఏడలేదు కదా.
అలా అటు పదండి, అటు సైడ్ పెద్దవి ఉన్నాయి పదండి.
అటు సరే పద.
బంతిపూలు
బాగుంది కదా.
చాలా బాగున్నాయి బాబా. చూడండి ఎంత పెద్ద పెద్ద పూలు.
చాలా పెద్ద పెద్ద కుమారి. అవన్నీ ఐదేలాగా ఉన్నాయి.
ఇదే చూడండి ఎంత పెద్ద బాగుంది.
చాలా పెద్ద పెద్దవి.
అయిపోయిందండి,
సరిపోద్దా? సరేలే
అయిపోయినాయి చిన్నవి వాడిపోయినాయి బాగాలేదు.
చాలులే చాలు. ఇదా అంటికాయలు కొట్టిద్దామా?
కొట్టి బాబా.
పువ్వులు అంటికాయలు ఇవి కొంచెం శామదుంపలు తీసుకుని వెళ్దాం మార్కెట్కి, సరిపోద్ది అంటే మూలంట. సరే ఆ కత్తి ఎక్కడ ఉందో తీసుకుంటారా పో, వెళ్ళు వెళ్ళు, అవి అందులోనే వేసిద్దాం. ఎక్కువ వచ్చాయి కుమారి, దీన్ని నింపుకొచ్చాయి. మంచి ఫ్రెష్ ఫ్రెష్ పువ్వులు పువ్వులు చాలా పెద్ద పెద్ద పువ్వులు, చిన్న పెద్ద ఉన్నాయి, అలాగేట్లేదు. అలాగుంటేనే బెస్ట్. అన్ని పెద్ద పువ్వులైనా వాళ్ళతో పడలేం. ఇంకా చూడు ఇంకెంత ఇది గొట్టాలు ఏడలేదు, ఇంకా ఇంకా గొట్టాలు ఉన్నాయి. వీళ్ళు కత్తి తీసుకుని రాపో. తెచ్చావా? తీసేదిలే. మొన్న అంటే అక్కడ తీసాం కానీ కొంచెం నల్ల నల్లగా అయిపోయింది కదా, తీసేద్దాం ఇది మరి ఇంకెందుకు.
ఈ గెల పడిపోద్దేమో బాబా కర్ర తీసేసరికి,
పడితే మంచిదే, మెల్లిగా. బరువు ఎక్కువ బా, ఎంత ఎంత టైట్గా కొంచెం పడిపోద్ది కదా మరి నువ్వన్నట్టే.
బరువు అదే అంటున్నా, ఒక వాలిపోతుంది.
ఓ శివా నమ శివాయ.
జాగ్రత్త తీయండి.
చూడు వీడియో తీసుకొని నువ్వు నీ మీదకి వచ్చి రాలేదు.
లేదు లేదు లేదు.
చిన్న గంట ఆడతాను
బావా
ఇక్కడ, చిన్న గంట ఎడితే ఫుల్ బరువుగా ఉంది కదా, ఆటోమేటిక్ పడుతుంది అదే.
అవును అవునులే.
ఓ పడిపోయింది చెట్టు మీద పడిపోయింది బాబా, జామ చెట్టు మీద.
మీద ఇది ముందు తగ్గకూడదు, ఇది ఎలా కొడిపోయింది, దీన్ని ఎత్తలేం కానీ అర్రు ఉడతలిపే
చెప్పానా జామ చెట్టు మీద పడిపోద్దని. చూడండి మరకలు అంటే వస్తుంది చెట్టు మొత్తం.
తప్పదు మరి, అది కావాలి ఇది కావాలి అంటే అవ్వదు.
అలాగే రొమ్మ తప్పించాను.
ఓకేనా? ఇప్పుడు చూడుకో మరి, చూడు ఈ జంట మొత్తం పింజులతో వాలిపోయింది.
మొత్తం విరిగిపోయింది.
చూడు ఈ పింజులతో వాలిపోయింది. ఇగో ఇది చూడు, పింజులు చూడు. ఇప్పుడు అట్టిగల శివా అమ్మా ఎత్తలేకపోతాను.
మీరు ఎత్తగలరు అసలు?
అమ్మో
ఎంత బరువు ఉంటుంది అనుకున్నా.
కుమారి దీంట్లో గూడెట్టింది దగ్గర, ఎలకో ఏదో గూడెట్టింది ఇక్కడ చూడు.
ఎలక కాదు పిచ్చుకలు,
పిచ్చుకలా ఏంటివి ఇక్కడ? అమ్మో భయం వేస్తుంది నాకు చేయి పెడితే.
పిచ్చుకలే,
ఇక చూడు మొత్తం
పిచ్చుకలనే ఉడతలైనా ఆడతాయి.
ఇగో పిచ్చి గూడే. ఇగో ఇగో గుడ్డు గూడు చూడు, ఇగో సరిగ్గా చూపించు.
పిచ్చుకు గుడి
చూసావా గూడు నీటి పెట్టుకుంది.
బాగా పెడతారు బాగా గూడు.
మరి అరటికాయలు కరెక్ట్గా ఉంటాయి కదా మరి, ఆ హాని ఉండదనేసి అక్కడ పెడతాయి పాపం అవి. మనం పక్వానికి వస్తే మనం తీసేస్తాం. ఎంత అంత మనకి పాపం తగులుతుందేమో కానీ రైతుకి తగలదు అంటారు మరి, మరి ఏమో మరి తెలియదు. ఇలాంటి సంఘటనలు జరిగితే బాధ బాధగా అనిపిస్తుంది. కొమ్మనైతే కొట్టేసాం, ఇది అరటికాయలు అయితే కొట్టేసాం కానీ ఇప్పుడు ఎత్తుకోవడం ఎలాగా, ఎత్తుకోవాలి ఇప్పుడు. కుమారి కెమెరా ఆపు, నాకు ఎత్తు.
బావా అలాగే
మరి కెమెరా పట్టుకుని అయితే నువ్వైతే చేయలేవు, సరేనా?
అలాగే.
అక్కడ పెట్టు కెమెరా, అక్కడ పెట్టు. చాలా కష్టం మీద చాలా కష్టం మీద అయితే ఎత్తుకున్నామండి. అసలు నిజంగా నడుము కదిలిపోద్దండి, అంత బరువు. ఇంచుమించు అరవై కేజీలు ఉంటుందండి. అమ్మ కాయలేపోతున్నాను, మాట అయితే వడికొచ్చేస్తుంది. ఇదేంటి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.